లోక్సభ ఎలక్షన్స్లో నామినేషన్ వేసే అభ్యర్థులందరూ వాళ్ళు వాళ్ళ ఆస్తులు, అప్పులు, స్థిరాస్తులు, చరాస్తులు దీనికి సంబంధించిన అంతా అఫిడవిట్లు ఖచ్చితంగా సమర్పించాల్సిందే. లోక్సభ అభ్యర్థులైనా ఉప ఎన్నిక అభ్యర్థులైనా అది కామన్. అయితే cantonment అభ్యర్థులు మాత్రం కొద్దిగా డిఫరెంట్గా కనిపిస్తుంది. cantonment డిఫరెంట్, సాక్షి ఆన్లైన్లో చూస్తున్నాం మనం. ఇది cantonment assembly by election. Sri Ganesh శ్రీమంతుడు, నివేదితకు ఆస్తులు లేవు, సాయన్న బిడ్డ ఈమె. మొన్న lasya nanditha చనిపోయిన తర్వాత వాళ్ళ సిస్టర్కి ఇచ్చింది బీఆర్ఎస్ టికెట్. ఈయన వచ్చి లాస్ట్ టైం బీజేపీ నుంచి పోటీ చేసిండు sri ganesh. రీసెంట్గా జస్ట్ ఒక వన్ మంత్ బ్యాక్ కాంగ్రెస్లో చేరితే ఆయనకు కాంగ్రెస్ టికెట్ ఇచ్చింది. వీళ్ళిద్దరు ఆస్తులు ఎట్లా ఉన్నాయనేది చూద్దాం ఒకసారి. sri ganesh ఆస్తి పన్నెండు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు. గణేష్ తనకు పన్నెండు కోట్ల ముప్పై నాలుగు లక్షల స్థిరాస్తులు, చరాస్తులు, ఐదు కోట్ల ఇరవై రెండు లక్షల అప్పులు ఉన్నట్లు పేర్కొన్నారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఇరవై ఎనిమిది లక్షల తొంభై తొమ్మిది వేల ఆదాయ పన్ను కట్టినట్టు చెప్పిండ్రు. ట్యాక్స్ కట్టినట్ట దగ్గర దగ్గర ఇరవై తొమ్మిది లక్షల ట్యాక్స్ కట్టిండు sri ganesh. సైనిక్పూర్లో ఏడు వందల గజాల విస్తీర్ణంలో ప్లాట్లు, ఐదు కార్లు ఉన్నాయని ప్రకటించారు. గణేష్ వద్ద లక్ష ఎనిమిది వేలు, భార్య వద్ద భార్య వర్ష వద్ద ఇరవై ఏడు వేల డిపాజిట్లు, గణేష్ పేరిట కోటక్ మహీంద్రా బ్యాంకులో వేరే వేరే అకౌంట్లో డిపాజిట్లు మూడు లక్షలు ముప్పై వేలు ఇట్లా రకరకాలు ఉన్నట్టుగా చెప్పారు. వెహికల్స్ ఉన్నాయి. ఇరవై ఏడు లక్షల విలువ చేసే ఫార్చునర్, ఇరవై తొమ్మిది లక్షల విలువ చేసే కియా కార్నివాల్, పద్దెనిమిది పాయింట్ తొమ్మిది లక్షల విలువైన కియా సెల్టోస్, పదమూడు లక్షల ఇసుజు కార్లు ఉన్నాయి. భార్య పేరిట పదకొండు వేల పదకొండు లక్షల ఎనభై వేలు విలువ చేసే ఇన్నోవా కారు కూడా ఉందని గణేష్ sri ganesh ఇచ్చిన అఫిడవిట్ ఇది. ఇంకా చరాస్తులు కూడా ఉన్నాయి. బంగారం పంతొమ్మిది పాయింట్ ఎనిమిది తులాల బంగారం ఉందంట భార్య వద్ద. గణేష్తోన పదమూడు లక్షల నలభై ఏడు వేలు, భార్య వద్ద లక్ష ముప్పై ఆరు వేలు విలువ చేసే రెండు తులాల బంగారము, మూడు కోట్ల ఇరవై ఒకటి లక్షల ఇదంతా ఉంది. ఎనీవే ఈయన sri ganesh వచ్చి బీఆర్ఎస్ అభ్యర్థి కన్నా ఎక్కువ ఆస్తి పాస్తున్నట్టుగా ఆయన పేర్కొన్నారు. ఈయన గణేష్, sri ganesh శ్రీమంత్, అందుకే శ్రీమంత్ అని రాసిన. ప్లస్ నివేదిత, నివేదిత అంటే సాయన్న పెద్ద బిడ్డ ఏమి, సాయన్న చిన్న బిడ్డ ఆస్తినంత యాక్సిడెంట్లో చనిపోయింది కదా ఎమ్మెల్యే, అందుకే అక్కడ ఉప ఎన్నిక వచ్చింది. ఆస్తి కన్నా అప్పులే ఎక్కువ. బీఆర్ఎస్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన దివంగత ఎమ్మెల్యే సాయన్న కుమార్తె జి నివేదిత తనకు ఎలాంటి స్థిరాస్తులు లేవని అఫిడవిట్లో పేర్కొన్నారు. మొత్తంగా తన చరాస్తులు ఎనభై ఐదు లక్షల నలభై రెండు వేలు పేర్కొనగా అప్పులు మాత్రం ఎనభై ఆరు లక్షల నలభై ఐదు వేలు ఉన్నట్లు ప్రకటించారు. ఆస్తులేమో మొత్తంగా చరాస్తులు ఎనభై ఐదు లక్షల నలభై రెండు వేలు, అప్పులు ఎనభై ఆరు లక్షల నలభై ఐదు వేలు, కొద్దిగా ఎక్కువనే ఉన్నాయి. అప్పులకు ఆస్తులకు డిఫరెన్స్ ఉంది. స్థిరాస్తులు ఏమీ లేవు. చరాస్తులు ఎనభై ఐదు లక్షల నలభై రెండు వేలు, ఐదు లక్షల మహేంద్ర కారు, ముప్పై మూడు లక్షల విలువ చేసి నాలుగు వందల యాభై గ్రాముల బంగారం, లక్ష ఇరవై ఏడు వేలు విలువ చేసి కిలోన్నర వెండి ఆభరణాలు ఉన్నాయి. చేతిలో లక్ష నలభై ఐదు వేల నగదు ఉంది. అశోక్ నగర్ ఎస్బీఐ అకౌంట్లో డిపాజిట్లు ఐదు వేలు. తాజాగా ఎన్నికల కోసం తీసిన కంటోన్మెంట్లోని కెనరా బ్యాంకులో ముప్పై తొమ్మిది లక్షల తొంభై వేలు డిపాజిట్లు ఉన్నాయి.
బీపీసీఎన్ అకౌంట్లో మరో నాలుగు లక్షలు బాండ్లు ఉన్నాయి. అప్పులు గచ్చిబౌలి యూనియన్ బ్యాంకులో ఎనభై ఆరు లక్షల ముప్పై ఐదు వేల లోన్ ఉంది. దేనికోసం తీసుకుంటారు? ఇల్లు కోసం తీసుకుంటారు, దేనికోసం తీసుకుంటారు? ఆదాయ పన్ను మార్గాల వివరాలు ప్రకటించినప్పటికీ గత నాలుగేళ్లుగా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నట్టు తెలిపారు. తాజాగా ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి గాను ఎనిమిది లక్షల తొంభై ఆరు వేల ఐదు వందల రూపాయలు ట్యాక్స్ కట్టిండ్రు. ఈమె ఇంజనీరింగ్ చదివింది, భోజిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ పూర్తి చేసిండ్రు. sri ganesh వచ్చి ఎస్పీ రోడ్లోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ పూర్తి చేస్తున్నారు. ఇది కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్ రెండు పార్టీల అభ్యర్థుల ఆస్తులు, అప్పులు, వాళ్ళ ఎడ్యుకేషన్ అన్ని వివరాలు. ఇది ఎనీవే sri ganesh అయితే కోటీశ్వరుడు, sri ganesh కాంగ్రెస్ క్యాండిడేట్, ఆయన వచ్చి శ్రీమంతుడు. నివేదిత మాత్రం ఆస్తుల కన్నా అప్పులు ఎక్కున్నట్టుగా ఆమె అఫిడవిట్లో పేర్కొన్నారు. Please subscribe Signal T V.